Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. మన సంస్కృతి సాంప్రదాయాలని గౌరవించి ఇష్టపడి వాటిని విదేశీయులు కూడా ఆచరించడం మొదలుపెట్టారు. అలాంటి గొప్ప సంస్కృతి సాంప్రదాయం కలిగిన దేశం మన భారతదేశం. భారతీయులు ఎక్కడ ఉంటే అక్కడ పండగ, అక్కడ సందడే కదా. అలాగా శ్రీరామనవమి సందర్భంగా యుఎస్లో అక్కడ సెటిల్ అయిన మన వాళ్ళందరూ ఇలా వెంకటేశ్వర స్వామి గుడిలో వసంత నవరాత్రి మహోత్సవం జరుపుకున్నారు. అలాగ జరుపుకున్న తొమ్మిది రోజుల్లో ఒకరోజు కార్యక్రమం అన్నమాట ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో. ఈ తొమ్మిది రోజుల్లో వాళ్ళు సుందరకాండ పారాయణం, హనుమాన్ చాలీసా, కొన్ని రకాల పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. అందులో ఒకరోజు ఇలాగా హనుమంతుని వాహనం మీద రాముల వారి ఊరేగింపు జరిగిందనమాట. అంటే రథం మీద రాముల వారిని ఆ చుట్టుపక్కల ఊరేగించుకున్నారు అక్కడ మన తెలుగు వాళ్ళందరూ కలిసి. ఇదే కాకుండా అక్కడ ప్రతి పండగని మన వారందరూ కలిసి ఇలా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. అందులో ఇది ఒకటి. అక్కడ వారు ఎలా జరుపుకున్నది మనం ఈ వీడియో ద్వారా చూద్దామా? ఇక్కడ నుండి మ్యూజిక్ యాడ్ చేస్తున్నానండి.